సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీ బలోపేతంపై ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో చర్చలు జరిపినట్లు మంత్రి వివేక్ వెంకటస్వామి తెలిపారు. సిద్దిపేటపై ప్రత్యేక దృష్టి సారిస్తామని, ప్రతి గడపకు కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ ఫలాలను తీసుకెళ్లి వివరించాలని కాంగ్రెస్ నాయకులకు పిలుపునిచ్చారు. సిద్దిపేట పట్టణంలోని కాంగ్రెస్ జిల్లా కార్యాలయంలో సిద్దిపేట అర్బన్ మండలం ఎన్సాన్పల్లి గ్రామంలో ఇటీవల జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో ఓడిపోయిన అభ్యర్థి కృష్ణమూర్తితో పాటు మరికొంతమంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి మంత్రి వివేక్ వెంకటస్వామి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీని జిల్లాలో లేకుండా చేసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని మంత్రి తెలిపారు.
అన్సాన్పల్లి నుంచి కృష్ణమూర్తి కాంగ్రెస్ పార్టీలో వారు వారి అనుచరులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో జా జాయిన్ అవడం చాలా సంతోషంగా ఉంది. వారిని మేము ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడే హరికృష్ణ గారు చెప్పినట్టు సిద్దిపేటని కూడా కాంగ్రెస్ కంచుకోట చేసుకునే అవసరం ఉంది. అందరం కూడా కలిసి గట్టిగా ప్రయత్నం చేసి పార్టీని బలోపేతం చేసే చాలా చాలా అవసరం ఉంది. ఈ దశలో ఇప్పుడే ఏదైతే కృష్ణమూర్తి మాట్లాడినాడో, నేను ఈ ప్రాంతంలో అన్ని టీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అని చెప్పి ఏదైతే చెప్పారో దాన్ని అందరు కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి పనిచేసే అవసరం ఉంది.